ఏపీలో కొనసాగుతున్న దౌర్జన్యం, ఎన్నికల వేళ పలు పోలింగ్ బూతుల్లో దౌర్జన్యాలు. ఆంధ్రప్రదేశ్లో పలు పోలింగ్ కేంద్రాల వద్ద వైకాపా నేతలు దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు. ఏజెంట్లపై దాడులు, కిడ్నాప్ తరహా ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పాపక్కగారి పల్లి పోలింగ్ కేంద్రంలో వైకాపా నేతలు అరాచకానికి ఒడిగట్టారు. తెదేపా ఏజెంట్లను బలవంతంగా బయటకు లాగేశారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటాలలో తెదేపా ఏజెంట్లపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. ఈ ఘటనపై ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. అవసరమైతే అదనపు బలగాలను తరలించేలా కూడా చూడాలని ఆదేశించింది. వైఎస్ఆర్ జిల్లా చాపాడు మండలం చిన్న గొలవలూరులో వైకాపా కార్యకర్తలు దౌర్జన్యం దిగారు. తెదేపా ఏజెంట్లపై దాడి చేసి పోలింగ్ స్టేషన్ నుంచి బయటకైతే గెంటేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో ఓ పోలింగ్ కేంద్రానికి వైకాపా నాయకుడు గుంపులుగా వచ్చాడు. వారిని కేంద్రంలోకి అనుమతించడంపై తెదేపా అభ్యంతరం చేసింది. చిత్తూరు జిల్లా పీలేరులో ముగ్గురు ఏజెంట్లు కిడ్నాప్ చేశారంటూ తెదేపా ఈసీకి ఫిర్యాదు చేసింది. వారిని పోలీసు కేంద్రంలోకి చేరుకోలేదని, అంటే చేరుకోలేని ప్రాంతాల్లో వదిలారని ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లింది. పలు చోట్ల ఈవీఎంలు మొరాయిస్తూ ఉన్నాయి. కర్నూలు జిల్లా హలహల్వి 74, అదేవిధంగా బాపురం 22 నెంబర్ పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు అయితే పనిచేయట్లేదు. సో ఈ విధంగా ఏపీలో ఎన్నికలు ఉద్రిక్తంగా మారినాయి అనమాట. ఒక పక్కన కిడ్నాప్లు, ఒక పక్కన అయితే దౌర్జన్యాలు, ఒక పక్కన అయితే సో కొట్టడాలు, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఆ పక్కన ఈవీఎంలో కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.